ముసలి దెయ్యం. అనగనగా శివపురం అనే గ్రామం ఉండేది. ఇక ఆ ఊరి పొలిమేరలో ఒక ఇల్లు ఉంటుంది. అయితే రాత్రిపూట ఆ ఇంటి వైపు వెళ్ళడానికి ఊరి జనం భయపడుతుంటారు. ఇదిలా ఉండగా ఒకరోజు సుబ్బారావు తన భార్యతో మాట్లాడుతూ,
సులోచన, మన సుపుత్రుడు ఈరోజు వస్తున్నాడా లేదా?
ఆ వస్తాడండి, మరి కాసేపట్లో హాస్టల్ నుండి బయలుదేరుతున్నాడంట
సరే, వచ్చేది కొంచెం త్వరగా, చీకటి పడేలోపు రమ్మను
అని భార్యతో మాట్లాడి ఆ తరువాత ఇంటి నుండి బయలుదేరుతాడు. అలా ఊర్లో నడుచుకుంటూ ఊరి చివర ఉన్న ఇంటి వద్దకు చేరుకుంటాడు. అయితే సుబ్బారావు అక్కడికి చేరుకునేసరికి ఒక బామ్మ ఇంటి బయట పొయ్యి మీద వంట చేస్తూ కనిపిస్తుంది. అప్పుడు సుబ్బారావు ఆ బామ్మ వద్దకు వెళ్ళి,
నమస్కారం బామ్మ, మీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను.
ఏంటో చెప్పు సుబ్బారావు, నాకు చాలా పనులు ఉన్నాయి.
అదేంటంటే, మా అబ్బాయి సుధీర్ పట్నం నుండి వస్తున్నాడు బామ్మ. అయితే వాడికి ఇక్కడ విషయాలేమీ తెలియదు కాబట్టి.
నాకు అర్థమైంది సుబ్బారావు, మీ అబ్బాయికి ఏమీ కాదులే, నువ్వు ధైర్యంగా ఉండొచ్చు.
బామ్మ ఆ మాట అనగానే సుబ్బారావు చాలా సంతోషపడి తిరిగి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు సుధీర్ తన స్నేహితుడైన ప్రకాష్తో కలిసి బైక్ మీద వస్తుంటాడు.
రేయ్ సుధీర్, ఇంతకీ నేను నీతో పాటు వస్తున్నానని ఇంట్లో చెప్పావా? చెప్పలేదురా. ఒకవేళ చెప్పకుండా వెళ్ళినా మా వాళ్ళు ఏమనర్లే.
సుధీర్ చిన్నప్పటి నుండి పట్నంలోనే చదువుకుంటూ ఉన్నాడు. అయితే ఈ మధ్యనే తన డిగ్రీ పూర్తవడంతో సరదాగా 2 రోజుల పాటు ఇంటికి వెళ్లాలని తన ఫ్రెండ్తో కలిసి ఊరికి బయలుదేరాడు. ఇక మరోవైపు బామ్మ తన ఇంట్లో కొంతమంది వ్యక్తులకు భోజనం పెడుతుంది. వారంతా హాయిగా భోజనం చేస్తుంటారు. అప్పుడు బామ్మ వారితో,
ఎలా ఉన్నాయి బాబు వంటలు, నచ్చాయా మీకు?
ఈ ఊర్లో మీ చేతి వంటలు నచ్చని వారు ఉంటారా బామ్మ? చాలా రుచిగా ఉన్నాయి వంటలు.
ఇంతకీ మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
మాది ఈ ఊరే బామ్మ. పని మీద వెళ్తూ ఆకలిగా ఉండడంతో ఇక్కడ ఆగాం.
అలా వారు బామ్మతో మాట్లాడుతుంటారు. అప్పుడు వారిలో మూడో వ్యక్తి ఏదో చెప్పబోతుండగా పక్కన ఉన్న వ్యక్తి ఆలస్యమైందని బామ్మతో చెప్పి అక్కడ నుండి లేస్తారు. అలా వారు బామ్మ ఇంటి నుండి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వారిలో ఒకడు ఇలా అడుగుతాడు.
అదేంట్రా, నాది పక్క ఊరైతే మీ ఊరని చెప్పారు? అలా చెప్పకపోయి ఉంటే ఈ పాటికి నీ ప్రాణాలు పోయేవి. ఏంట్రా నువ్వనేది? ఇప్పటి వరకు మనం చూసిన బామ్మ ఒక దయ్యం.
ఎవరైనా ఈ ఊరు కాకుండా వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చారని తెలిస్తే ఆ బామ్మ దయ్యంగా మారి వారి ప్రాణాలు తీసేస్తుంది. అందుకే అలా అబద్ధం చెప్పాం.
ఆ మాట వినగానే అతడు ఆశ్చర్యపోతాడు. ఇంతవరకు దయ్యంతో కలిసి ఆ దయ్యం చేసిన వంటలు తిన్నామా అని షాక్లో ఉంటాడు. అలా సమయం గడుస్తూ ఉండగా సాయంకాలం అవుతుంది. అయితే ఇంట్లో ఉన్న సుబ్బారావు సుధీర్ ఇంకా రాలేదని కొంచెం కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు ఫోన్ తీసుకుని సుధీర్కి కాల్ చేస్తాడు. అయితే సుధీర్ మరియు ప్రకాష్ కాలినడకన వస్తుంటారు. అప్పుడు సుధీర్ ఫోన్ లిఫ్ట్ చేసి,
హలో నాన్న, చెప్పండి. ఎక్కడున్నావురా? ఈ పాటికి ఇంటికి వచ్చేస్తావని మీ అమ్మ చెప్పింది. ఏం పెత్తనాలు చేస్తున్నావేంటి? అదేం లేదు నాన్న, వచ్చే దారిలో బైక్ పంచర్ అయింది, అందుకే నడిచి వస్తున్నాం. ఇక్కడే మన ఊరు దగ్గరలో ఉన్నాం.
ఆ మాట విన్న సుబ్బారావు ఆశ్చర్యంగా తన కొడుకుని అసలు ఒంటరిగా కాకుండా ఎవరితో వస్తున్నావని అడుగుతాడు. దానికి సుధీర్ తన ఫ్రెండ్ కూడా ఊరు వస్తున్నాడని చెబుతాడు. అప్పుడు సుబ్బారావు కోపంగా,
ఏంట్రా వాగుతున్నావు? నీకు ముందే చెప్పాం కదా ఒక్కడివే రావాలని. ఇప్పుడు ఏమైంది నాన్న? సర్లే, ఇంటికి వచ్చాక మాట్లాడదాం. సరే, ఒకసారి నా మాట విను. నువ్వు నీ ఫ్రెండ్ని తీసుకొని మధ్యలో ఎక్కడ ఆగకుండా తిన్నగా ఇంటికి వచ్చేయి. చెప్పింది గుర్తుంది కదా, ఎక్కడా కూడా ఆగకండి.
అలా సుబ్బారావు చెబుతూ ఉండగా సరే అని సుధీర్ ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక ఇద్దరూ కూడా ఊరికి చేరుకోవడానికి మరో 20 నిమిషాలు పడుతుంది. అలా వారు చాలా సేపటి నుండి నడవడంతో అలసిపోతారు.
రే, నా వల్ల కాదురా. ఇంకొద్ది దూరమేరా, దగ్గరలోనే ఉన్నాం పదా. ఇదేం ఊరురా, దాహంగా ఉంది. నీళ్లు తాగుదామంటే ఒక్క బావి కూడా కనిపించడం లేదు.
అలా వారు మాట్లాడుకుంటూ ఊరి పొలిమేర దగ్గరకు చేరుకుంటారు. ఇక అక్కడ బామ్మ ఇల్లు కనిపించడంతో ప్రకాష్ అక్కడికి వెళ్లి నీళ్లు తాగుదామని అంటాడు. అయితే ఆ ఇంటి గురించి తెలియని సుధీర్ కూడా సరే అని చెప్పి ఇద్దరూ ఆ ఇంటి వైపు వెళ్తారు. ఆ సమయంలో ఇంటి లోపల ఆ ముసలి దయ్యం అటూ ఇటూ తిరుగుతూ ఉండగా బయట నుండి సుధీర్ వాళ్ళు పిలుస్తున్న శబ్దం దయ్యం వింటుంది.
నా కోసం కొత్త అతిథులు వచ్చారనుకుంటా. హహహహహ.
అని దెయ్యం సంతోషపడి ఒక చిటికెలో కొన్ని గుమగుమలాడే వంటలు అక్కడ ప్రత్యక్షమయ్యేలా చేస్తుంది. దాని తర్వాత దెయ్యం తిరిగి బామ్మ రూపంలోకి మారుతుంది. అలా బామ్మ ఆ ఇంటి డోర్ తెరవగా వారు ఆ బామ్మను చూస్తూ,
బామ్మ, చాలా దాహంగా ఉంది, కొంచెం తాగడానికి మంచినీళ్ళు ఇస్తారా?
అయ్యో, చూస్తుంటే మంచి ఆకలి మీద ఉన్నారనుకుంటా. లోనికి రండి బాబు, కాస్త తినేసి వెళ్ళండి.
అసలే చాలాసేపు ప్రయాణం చేయడంతో వారికి ఆకలి వేస్తుంది. అలానే ఇంటి లోపల నుండి మంచి వాసన రావడంతో ఇద్దరూ తినడానికి లోనికి వెళ్తారు. అప్పుడు బామ్మ ఇద్దరినీ కూర్చోమని చెప్పి భోజనం వడ్డిస్తుంది. అలా వారు తృప్తిగా భోజనమైన తరువాత సుధీర్ వెళ్ళిపోదామని అంటాడు.
అప్పుడు ప్రకాష్ కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకుని వెళ్దామని అనడంతో సుధీర్ కూడా సరే అంటాడు. మరోవైపు సుబ్బారావు కంగారు పడుతూ తన కొడుకు కోసమని ఇంటి నుండి బయలుదేరుతాడు.
ఇంతకీ మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? మిమ్మల్ని ఎప్పుడూ ఈ ఊర్లో చూడలేదు.
నాది ఈ ఊరే బామ్మ. మా నాన్న పేరు సుబ్బారావు.
మరి నీ సంగతేంటి బాబు?
మాది బయట ఊరు బామ్మ. వీడు నా ఫ్రెండు, అందుకే ఊరు చూద్దామని వచ్చా.
చాలా మంచిది. బాగా అలసిపోయినట్టు ఉన్నారు. కాసేపు విశ్రాంతి తీసుకోండి.
ఇద్దరూ చాలా దూరం నడవడం వల్ల బాగా అలసిపోవడంతో ఇద్దరూ అక్కడున్న చెరో మంచం మీద నిద్రపోతారు. వారు అలా మెల్లిగా నిద్రలోకి వెళ్ళిన తర్వాత బామ్మ దెయ్యంగా మారిపోతుంది. అప్పుడు దెయ్యం నిద్రపోతున్న ప్రకాష్ వైపు కోపంగా చూస్తుంటుంది. ఎందుకంటే ప్రకాష్ ఈ ఊరివాడు కాదు కాబట్టి.
నిన్ను శాశ్వతంగా నిద్రలోకి పంపే సమయం వచ్చేసిందిరా.
అప్పుడు దెయ్యం ఇంట్లో నుండి మాయమవుతుంది. అయితే కొద్ది సమయం తరువాత నిద్రపోతున్న ప్రకాష్కి ఏవో చప్పుళ్ళు వినిపిస్తాయి. దాంతో తనకు మెలకువ వచ్చి చూడగా అక్కడ బామ్మ కనిపించదు. అప్పుడు ప్రకాష్ మంచినీళ్లు తాగుదామని అక్కడున్న నీటి కుండ వద్దకు నడుస్తాడు. ఆ సమయంలో సడన్ గా కుండ పగిలిపోతుంది. దాంతో ప్రకాష్ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. అప్పుడు ప్రకాష్ భుజం మీద వెనుక నుండి దెయ్యం చేయి వేస్తుంది. అయితే చెయ్యి వేసింది తన ఫ్రెండ్ అనుకుని తిరిగి చూసే సమయానికి ముసలి దెయ్యం మాయమైపోతుంది. దాంతో ఈసారి ప్రకాష్లో భయం మొదలవుతుంది. అసలు తన భుజం మీద చేయి వేసింది ఎవరని ఆలోచిస్తూ తన ఫ్రెండ్ నిద్రపోతున్న బెడ్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. అప్పుడు సడన్ గా ప్రకాష్ ముందుకు ముసలి దెయ్యం ప్రత్యక్షమవుతుంది. వెంటనే ప్రకాష్ భయంతో గట్టిగా అరుస్తాడు. ఆ కేకలు విన్న సుధీర్ కూడా లేచి చూడగా భయంతో వణికిపోతుంటాడు. అప్పుడు దెయ్యం నవ్వుతూ ప్రకాష్ని కొట్టడం మొదలు పెడుతుంది.
వామ్మో దయ్యం, ఎవరైనా మమ్మల్ని కాపాడండి
అని సుధీర్ అరుస్తూ ఉండగా దెయ్యం ప్రకాష్ను పట్టుకుని ఇలా అంటుంది.
నీ ప్రాణాలకు ఏమీ కాదులే, కానీ వీడు మాత్రం చావాల్సిందే.
ప్లీజ్, వాడిని వదిలిపెట్టు. అసలు వాడేం తప్పు చేశాడు?
మన ఊరికి రావడమే వీడు చేసిన పెద్ద తప్పు. హహహహహ.
అయితే సుధీర్ మాత్రం తన ఫ్రెండ్ను ఏం చెయ్యొద్దని దెయ్యాన్ని ప్రాధేయపడుతుంటాడు. అప్పుడు దెయ్యం ఆ ఇంటి తలుపులు తెరుచుకునేలా చేస్తుంది. ఆ తర్వాత దెయ్యం సుధీర్ని పట్టుకుని బయటకు విసిరేస్తుంది. తిరిగి మళ్ళీ ఆ ఇంటి తలుపులు వాటంతటవే మూసుకుపోతాయి.
నన్ను విడిచిపెట్టు, మళ్ళీ ఎప్పుడూ ఈ ఊరికి రాను, నన్ను విడిచిపెట్టు
ఆ అవకాశం నీకు లేదురా. నా చేతుల్లో నీ చావు తప్పదు.
అని దెయ్యం ప్రకాష్ను చంపేస్తుంది.
అయితే ఆ చావు కేకలు బయట నిలబడి ఉన్న సుధీర్ విని బాధగా అక్కడ నుండి నడుస్తూ వెళ్ళిపోతాడు. ఇదంతా తన తప్పు వల్లే జరిగిందని, ప్రకాష్ ప్రాణాలు పోయాయని సుధీర్ చాలా బాధపడతాడు. అప్పుడు దారి మధ్యలో సుబ్బారావు వేగంగా నడుస్తూ సుధీర్కి ఎదురుపడతాడు. అయితే తండ్రిని చూడగానే కౌగిలించుకుని తన ఫ్రెండ్ను కోల్పోయిన విషయం చెబుతాడు. అప్పుడు సుబ్బారావు
బాధపడకు సుధీర్, ఇలా జరుగుతుందని తెలిసే నీతో పాటు ఎవరినీ తీసుకురావద్దని చెప్పాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది నాన్న? ఏ కారణం లేకుండా నా ఫ్రెండ్ చనిపోయాడు.
అప్పుడు సుబ్బారావు దెయ్యం గురించి చెబుతాడు. అదేంటంటే,
ఒకప్పుడు ఆ బామ్మ ఎవరైనా ఆకలితో ఉంటే కాదనకుండా భోజనం పెట్టేది. ప్రతి ఒక్కరిని సమానంగా చూసేది ఆమె. ఒకరోజు ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆమె ఇంట్లో భోజనం చేశారు. అయితే వారు ఊరిలోకి వచ్చిన దోపిడీ దొంగలు. ఆ విషయం తెలిసిన బామ్మ అందరినీ హెచ్చరించాలని అనుకుంది. అది గమనించిన ఆ దుర్మార్గులు ఆ బామ్మను చంపేశారు. మరి నా స్నేహితుడిని ఎందుకు చంపినట్టు?
అప్పుడు సుబ్బారావు ప్రకాష్ లాగే చాలా మంది దెయ్యం చేతిలో చనిపోయారని వివరిస్తాడు. నిజానికి ఈ ఊరి వాళ్ళని కాకుండా ఎవరు కనిపించినా దెయ్యం వాళ్ళని చంపేస్తుందని సుబ్బారావు చెబుతాడు. ఆ మాటలు విని సుధీర్ బాధపడుతుంటాడు.
జరిగిందంతా మర్చిపోరా, పద ఇంటికి వెళ్దాం. మీ అమ్మ నీ కోసం కంగారు పడుతూ ఉంటుంది
అని సుబ్బారావు సుధీర్ని ఇంటికి తీసుకుని వెళ్తుంటాడు. అయితే ఆ సమయంలో సుధీర్ మనసులో ఇలా అనుకుంటాడు,
అన్యాయంగా నా ఫ్రెండ్ ప్రాణాలు తీసిన ఆ దెయ్యానికి తగిన బుద్ధి చెప్పి తీరుతా.
మరి సుధీర్ తన ఫ్రెండ్ చావుకి ప్రతీకారం తీసుకుంటాడో లేదో చూద్దాం.
For more horror stories, please subscribe our channel.